Welcome to Chinni Institute 2021. Okay, ఈ వీడియోలోని మనం రియల్ నెంబర్స్లోని ఎక్సర్సైజ్ 1.1లో థర్డ్ ప్రాబ్లమ్ని సాల్వ్ చేద్దాం. ఓకే, ఇక్కడ వచ్చి find the LCM and HCF of the following integers. నేను ఇక్కడ ఇంటీజర్స్ ఇచ్చాను, వాటికి మీరు ఎల్సిఎం హెచ్సిఎఫ్ ఫైండ్ చేయండి. ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ మెథడ్. దీని ముందు రోమల్లో మనకి 2 నెంబర్సే ఇచ్చి మనకి ఎల్సిఎం హెచ్సిఎఫ్ ఫైండ్ చేయమన్నాడు. కానీ ఇక్కడ మనకి 3 నెంబర్స్ ఇచ్చి ఏమంటున్నాడంటే ఎల్సిఎం హెచ్సిఎఫ్ ఫైండ్ చేయండి. ఏ మెథడ్లో? ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ మెథడ్లోనే చేయండి. ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ మెథడే మనం ఆల్రెడీ ఆ రోమల్లో కూడా అదే చేసాం. ఇప్పుడు చూడండి, ఇప్పుడు వచ్చేటప్పటికి ఫస్ట్ ఏం చేయాలంటే ఫ్యాక్టరైజ్ చేసుకోవాలి. ఫ్యాక్టరైజ్ ఎలా చేయాలి మీకు ఆల్రెడీ చెప్పాను, ప్రీవియస్ వీడియోలో చెప్తూనే వస్తున్నాను. ప్రైమ్ ఫ్యాక్టరైజ్ చేయడం అంటే ఏంటంటే ఫస్ట్ నుంచి వీడియోస్, ఫస్ట్ వీడియో నుంచి మీరు చెక్ చేసుకుంటూ వస్తే ప్లేలిస్ట్కి వెళ్ళి అప్పుడు మీకు ప్రతిదీ నీట్గా అర్థం అవడం అనేది జరుగుతుంది. ఓకే, ఇప్పుడు చూడండి, 2 టేబుల్లోని 2 6, మళ్ళీ 2 టేబుల్లో 2 3, 3 టేబుల్లో 3 1. ప్రైమ్ ఫ్యాక్టరైజ్ అంటే ఇక్కడ రాసే నెంబర్ ఖచ్చితంగా ప్రైమ్ నెంబర్ అయి ఉండాలి ఖచ్చితంగా. దాన్ని ఎలా చేసుకుంటూ వస్తే దీన్ని ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ అంటాం. ఓకే, 15 కూడా తీసుకుందాం. 15 తీసుకుంటే 3 టేబుల్లో 3 5, 5 కూడా ప్రైమ్ నెంబరే కాబట్టి 5 1. 21. ఓకే, 3 టేబుల్లో 3 7, 7 కూడా ప్రైమ్ నెంబరే కాబట్టి 7 1. ఓకే, ఇప్పుడు వచ్చేటప్పటికి ఎలా రాయాలి? 12 2 into 2 into 3 into 1. Okay, 2 into 2 into 3 into 1. Yes, ఇప్పుడు 15 15 3 into 5 into 1, 3 into 5 into 1. Next 21 21 3 into 7 into 1, 3 into 7 into 1. Yes, మూడింటిలో కామన్గా ఉన్నదాన్ని రౌండ్ అప్ చేయండి. 3 కామన్గా ఉంది, 1 కామన్గా ఉంది, ఇంక వేరే కామన్గా లేదు. ఇప్పుడు హెచ్సిఎఫ్ ఈజీగా చెప్పచ్చు. HCF of 12, 15 and 21. ఇప్పుడు చూసినట్టయితే ఇక్కడ 3 ఇంటూ ఏవైతే కామన్గా ఉన్నాయి మూడింటిలో ఉన్నది ఏదైతే 3 ఉంది, ఎస్, ఇంకా మూడింటిలో ఉంది 1 ఉంది కాబట్టి 1. ఓకే, 3 1 3 హెచ్సిఎఫ్ వచ్చేసాం. ఎల్సిఎం కూడా ఫైండ్ చేసేద్దాం. LCM of 12, 15 and 21. First ఏవైతే తీసుకున్నామో ఫస్ట్ అవి మళ్ళీ తీసేసుకోండి. హెచ్సిఎఫ్లో ఏవి తీసుకుంటే అవి తీసుకోండి, మిగిలిపోయినవన్నీ కూడా తీసేసుకోవాలి. 2 2 5 7, 2 2 5 7. ఓకే, మీకు అర్థమైంది. ఓకే, ఎల్సిఎంలో హెచ్సిఎఫ్లో ఏవైతే తీసుకున్నా అవి తీసుకొని మళ్ళీ మిగిలినవి ఏవైతే వదిలేసామో అవి కూడా తీసేసుకోవాలి. అప్పుడు తీసుకుంటే ఏమవుతుంది చూడండి, 3 1 0 3, 2 2 0 4, 5 7 0 35. ఓకేనా? నెక్స్ట్ 3 4 0 12, ఓకే, 35. ఈ రెండింటిని మల్టిప్లై చేసేస్తే ఎల్సిఎం వచ్చేస్తుంది మనకి. Okay, 35 into 12, 2 5 are 10, 2 3 are 6 and 7, 1 5 are 5, 1 3 are 3, 0 12 1 420, 420 LCM అవుతుంది. ఓకే, HCF 3 and LCM ఏమోని 420 అవుతుంది. ఓకే, నెక్స్ట్ సమ్స్ కూడా సాల్వ్ చేస్తాం. సెకండ్ సమ్ ఏంటంటే 17 23 29. ఓకే, 17ని ప్రైమ్ ఫ్యాక్టరైజ్ చేద్దాం. 17 ప్రైమ్ ఫ్యాక్టరైజ్ చేసినట్టయితే 17 టేబుల్లో 17 1 are 17. ఇవన్నీ ప్రైమ్ నెంబర్సే కాబట్టి మనం చేసేది ఏమి ఉండదు. 23 23 1 are 23, 29 29 1 are 29. అంటే ఇప్పుడు హెచ్సిఎఫ్ ఎలా ఫైండ్ చేస్తాం అంటే ముందు హెచ్సిఎఫ్ ఫైండ్ చేసే ముందు ఏం చెప్పాను, 17 equals 17 1 are 17. Okay, 7 23 equals to 23 into 1. ఇంతకు ముందు సమ్ ఎలా చేసామో అలాగే చేస్తున్నాం. 29 29 into 1, మూడింటిలో కామన్గా ఉండేదాన్ని రౌండ్ అప్ చేయండి. హెచ్సిఎఫ్ వచ్చింది. HCF of 17 23 and 29 equals to మూడింటిలో కామన్గా ఉండేది 1 కాబట్టి 1 హెచ్సిఎఫ్ అవుతుంది. మరి LCM sir, LCM of 17 23 and 29. ఇది ఎలా చేస్తాం? ఫస్ట్ 1 తీసుకున్నాం కదా, అదే తీసుకోండి, మిగిలినవన్నీ తీసేసుకోవాలి. 17 23 29 29 మల్టిప్లై చేయాలి. 1 17 జర్ 17, 23ని 29 చేత మల్టిప్లై చేయాలి. 23ని 29 చేత మల్టిప్లై చేయాలి. 9 3 జర్ 27, 2 9 2 జర్ 18 and 20, 2 3 జర్ 6, 2 2 జర్ 4, 7 6 6 ఇంత వచ్చింది. 6 6 7 ఇంత వచ్చింది. ఓకే, దీని చేత దీన్ని మల్టిప్లై చేసేస్తే ఆన్సర్ వచ్చేస్తుంది LCM. Okay, 6 6 7 into 17, 7 7 జర్ 49, 7 6 జర్ 42 and 46, 4 ఉంది. 4 7 6 జర్ 42 and 4 add చేసినట్టయితే 46. మరొకసారి జాగ్రత్త చూసుకోండి. 7 7 జర్ 49, 4 7 6 జర్ 42 and 46 వచ్చింది. మళ్ళీ 6 and 4 7 2 7 6 జర్ 42 and 46. Okay, clear. 1 7 జర్ 7 6 6 9. Okay, 13 1 13 1 10 and 11 ఎంత వచ్చింది? 11339 ఇంత ఎల్సిఎం అనేది రావడం జరిగింది. ఓకే, ఇంకొక సమ్ ఉంది. థర్డ్ సమ్ ఏంటి చూడండి. థర్డ్ సమ్ 8, 8ని ఫ్యాక్టరైజ్ చేసేద్దాం. 8ని ఫ్యాక్టరైజ్ చేస్తే 2 జర్ 2 4 జర్ 2 టేబుల్ మళ్ళా 2 2 జర్ 2 టేబుల్లో 2 1 జర్ 9, 3 టేబుల్లో 3 3 జర్ 3 టేబుల్లో మళ్ళా 3 1 జర్ 25, 5 టేబుల్లో 5 జర్ మళ్ళీ 5 టేబుల్లో 5 ప్రైమ్ నెంబరే కాబట్టి చేస్తున్నాం. ఇప్పుడు వచ్చేటప్పటికి 8 2 into 2 into 2 into 1. Okay, 2 into 2 into 2 into 1. Okay, 9 3 into 3 into 1 25, 5 into 5 into 1. Okay, ఇప్పుడు చెక్ చేసినట్టయితే ఇందులో మూడింటిలో కామన్గా ఉండేది 1 మాత్రమే కాబట్టి హెచ్సిఎఫ్ ఎంతో తెలిసిపోయింది. HCF of 8, 9 and 25 equals to 1. ఇప్పుడు ఎల్సిఎం కూడా కట్టేద్దాం. LCM of 8, 9 and 25. మూడింటిలో తీసుకున్న 1 ఉంది కదా, అది ఒకసారి తీసుకుంటే మిగిలినవన్నీ తీసేసుకోవాలి. 2 into 2 into 2, 2 into 2 into 2 into 3 into 3, 3 into 3 into 5 into 5, 5 into 5, 2 2 0 2 1 0 2, 2 2 0 4, 3 3 0 9, 5 5 0 25. Okay, 2 4 0 8, 9 5 0 45, 4, 9 2 0 18 and 9 2 0 18 and 22. Okay, దీని చేత దీన్ని మల్టిప్లై చేసేస్తే ఆన్సర్ వచ్చేస్తుంది మనకి. ఏంటి, 8 చేత మల్టిప్లై చేయాలి. 225 into 8, 8 5 0 40, 8 2 0 16 and 4 అంటే 20, 8 2 0 16 and 18. This is LCM. Okay, ఇది ఎల్సిఎం. ఎల్సిఎం ఏమోని 1800 వచ్చింది, హెచ్సిఎఫ్ ఏమోని 1 రావడం అనేది జరిగింది వచ్చి. ఓకే, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి. ఓకే, ఎంకరేజ్ చేస్తారని అనుకుంటున్నాను లైక్ ఇచ్చి. ఓకే, ఒక వీడియోని చేయడానికి చాలా కష్టం ఉంటుంది. ఓకే, నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే లైక్ చేయమని అనట్లేదు, కష్టం ఉందని చెప్పేసి. ఓకే, నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి. కామెంట్ బాక్స్లో కామెంట్ రాయడం అయితే మర్చిపోవద్దు. Thank you.